అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ప్రొద్దుటూరు ప్రజలందరికీ నమస్కారం. వరదరాజులరెడ్డి గారి దరిద్రపు ఆలోచనలకు మరొక అవకాశం ఇది. ఈ భూమి దరిద్రపు ఆలోచనలకు పదవీ వ్యామోహం ఎక్కువై, ఆశ ఎక్కువై విచ్చలవిడి అబద్ధాలు చెప్పేదానికి సిద్ధమైనాడు. భ్రష్టు పట్టిపోయినాడు. భ్రష్టు పట్టడంలో కూడా ఆయన వయసుకు ఆయన స్థాయికి తగిన పని చేయడంలే. ధర్నా అంట మళ్ళా. దేనికి ధర్నా అంటే ఈ భూమిని నేను స్వాహా చేసిన అని చెప్పి ఫ్లెక్సీ చేసినాడు. ఈ భూమిని రాచమల్లు యొక్క భూద్వాహాని భూదాహానికి పరాకాష్ట అని చెప్పి స్వాహా అని చెప్పి చేసినాడు. ఈ భూమి చూపించి ప్రశ్న అడుగుతా ఉన్నా, ఈ భూమిని ఒక్కసారి ఈ భూమి అంతా కూడా కెమెరా మీరు ప్లాట్లుగా విడగొట్టడం కానీ, నెంబర్ రాయి పాతడం కానీ, విక్రయించడం కానీ, భూమికి సంబంధించిన నకిలీ పత్రాలు సృష్టించడం కానీ ఒక్కటి ఏదైనా సరే దీనికి ఉందేమో చెప్పండి. మీరు కెమెరా తిప్పండి. రాళ్ళు, రప్పలు, కంప, ఎగుడు దిగుడు, ఇది ఇట్నే ఉందని ప్రజలు అనుకుంటే పొరపాటు. ఇట్లా లేదు, ఇట్లా నేను చేపించిన. దీనికంటే ముందుండే అవతారం ఏంటంటే కన విపరీతమైనటువంటి కంప చెట్లు నా వెనకాల ఉన్నాయి చూడు, ఇంతకు పదింతలు విపరీతమైన కంప చెట్లు, విపరీతమైన నీళ్ల నిలువ, పందుల సంసారం, పందుల పెంపకం, పాములు తిరగడం, దోమలు, అపరిశుభ్రమైన వాతావరణం, ఇక ఈ ప్రాంతంలో ఉండే ప్రజలు లెట్రిన్కు రావడం, బహిర్భూమి. ఈ ఈ పరిస్థితుల్లో నుంచి ఈ ప్రజలను కొంచెం కాపాడేదానికి ముఖ్యంగా నా ఉద్దేశం స్కూల్ ఉంది. స్కూల్ పిల్లలు ఉన్నారు, చిన్నపిల్లలు. స్కూలు పిల్లలకు అసౌకర్యము, అనారోగ్యం కాకుండా ఉండడానికి ఆ స్కూల్కి వచ్చే పిల్లలు అంతా ఇట్నే వస్తారు. చేనేత వాళ్ళు దొరసానపల్లి గ్రామానికి సంబంధించి దీంట్లో నుంచి రావాలా, ఈ కంప చెట్లలో నుంచి, ఈ లెట్టిన్లో నుంచి, మలమూత్రంలో నుంచి రావాలా. ఆ పరిస్థితి పిల్లలకు ఉండకూడదు. వర్షం వస్తే నీళ్లు మోకాలలో ఉంటాయి, పిల్లలకి ఇబ్బంది. ఆ పరిస్థితి పెద్దలకు కానీ పిల్లలకు కానీ ఉండకూడదని చెప్పి కొన్ని సంవత్సరాలుగా, ఈ రోజు కాదు, కొన్ని సంవత్సరాలుగా సంవత్సరానికి రెండు సార్లు నేనే కంప కొట్టేపిస్తాను ఆ సొంత లెక్కతో. కొట్టేసినప్పుడల్లా నలభై వేలు, ముప్పై వేలు, యాభై వేలు అవుతుంది ఒక్కొక్కసారి. కంప కొట్టేసి కొంత శుభ్రం చేసి పెడతా. నా ఉద్దేశం ఆ కంప కొట్టేస్తే గన, ఆ నీళ్లు లేకుండా చేస్తే గన దోమలుండవు, పాములుండవు, కొంచెం మేలుగా ఉంటుంది. అన్నిటికీ మించి లెట్రిన్కు రారు ప్రజలు. కంప చోటు ఉంటే లెట్రిన్కి వస్తారు. ఇది ప్రతిసారి చేస్తాను నేను. ఈసారి ఇంగారంతా పిల్లల కోసం అని చెప్పి, ఈ ప్రజల కోసమని ఈ భూమినంతా కూడా సంబంధం లేదు, వదిలేశాం. ఇది చెన్నకేశవ స్వామి దేవాలయానికి సంబంధించిన భూమి. చెన్నకేశవ స్వామి దేవాలయానికి సంబంధించిన ఈవోకు పలుమార్లు అర్జీ పెట్టినా, ఈ భూమినంతా కూడా మీరు కంచెబాతి మీ ఆధీనంలో తీసుకొని పరిశుభ్రమైన వాతావరణంలో మీరు పెట్టండి.
మీరు గాలికి వదిలేస్తారు, ఆస్తులు మాత్రం మీవి, కోట్ల రూపాయలు విలువ చేయాలంటారు. కానీ ఆ కోట్ల విలువ రూపాయలు విలువ చేసే ఆస్తి మీది, కానీ దాని ద్వారా జబ్బులు సంక్రమించేది ప్రజలకు అసౌకర్యం. కాబట్టి మీ ఆస్తిని మీరు భద్రపరచుకోండి, మీ ఆస్తిని శుభ్రంగా పెట్టుకోండి, ప్రజలకు అనారోగ్యం చెయ్యొద్దు అని చెప్పి చాలాసార్లు వాళ్ళకు చెప్పినా. అయితే వాళ్ళ దగ్గర ఉండబడిన ఆర్థిక వనరులు, వాళ్ళ పరిస్థితుల దృష్ట్యా ఒక్కరోజు కూడా ఈ భూమి మీద వాళ్ళు శుభ్రం చేసేదానికి ఒక్క రూపాయి ఖర్చు కూడా పెట్టాలి. ఈ నేపథ్యంలో మళ్ళా మరొకసారి కంప కొట్టేపించిన వాళ్ళకు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.